జేసీఐ అమలాపురం అధ్యక్షురాలు శ్రీవాణి వాడ్రేవు ఆధ్వర్యంలో జేసీఐ వారోత్సవాల ప్రారంభ కార్యక్రమం స్థానిక శ్రీ వెంకటేశ్వర College of Arts and Science నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో JCI zone president T Bharat Kumar, week coordinator Ram Sudheer, JCI week chairman Sriram Vadrevu, secretary Praveen Chirravuri, పూర్వ అధ్యక్షులు ఆకొండి చాణక్య, సభ్యులు ఆకొండి పవన్, లక్ష్మీ నరసింహ, శ్రీహర్ష వివిధ సంఘాల నుండి పాల్గొనగా, జేసీఐ ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం జూలై 10వ తేదీన హ్యూమన్ డ్యూటీస్ దినోత్సవంగా నిర్వహించాలని ఐక్యరాజ్య సమితికి ఆన్లైన్ పిటిషన్ దాఖలు చేసే విధంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఎస్వీఎస్ కళాశాల ప్రిన్సిపల్ మనోహర్ను జేసీఐ బృందం ఘనంగా సత్కరించారు. జేసీఐ సంస్థ పూర్తిగా పర్సనాలిటీ డెవలప్మెంట్పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని, మంచి వక్తలుగా తయారు చేసే వ్యక్తిత్వ సంస్థ అని జోన్ ప్రెసిడెంట్ భరత్ కుమార్ తెలిపారు. జేసీఐ అమలాపురం అధ్యక్షురాలు శ్రీవాణి వాడ్రేవును ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
సార్, నమస్తే అండి. ఈరోజు ఇక్కడ జేసీఐ అమలాపురంలో ఉన్నాం సార్. ముఖ్యంగా జేసీఐ అమలాపురం వాళ్ళు ఇన్వైట్ చేశారు. JCI Junior Chamber International, it is an self development organization, more than 130 కంట్రీస్లో ఉంది. ముఖ్యంగా ఏంటంటే, ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, జేసీఐ వీక్ అని చెప్పి త్రూఅవుట్ ఇయర్ మొత్తంలో ఈ 7 డేస్ని సెప్టెంబర్ 9th నుంచి 15th వరకు మా జేసీఐ వాళ్ళు చాలా ప్రెస్టేజీగా తీసుకొని పిఆర్ యాక్టివిటీస్ బాగా చేస్తారు సార్. ఇది త్రూ అవుట్ ఇండియా మొత్తం జరుగుతూ ఉంటుంది. ప్రతి లోకల్ ఆర్గనైజేషన్లో జరుగుతాయి. త్రూ అవుట్ ఇండియాలో దగ్గర దగ్గర more than 1500 plus local organizations ఉన్నాయండి ఇండియాలో. ప్రతి లోకల్ ఆర్గనైజేషన్ ఈ రోజు 9 నుంచి 15వ తారీఖు వరకు రోజుకు ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్ చేస్తూ చాలా ఎక్సలెంట్ గా పిఆర్ఎన్ ప్రోగ్రామ్ చేస్తారు. దీన్ని ఈ జేసీ అమలాపురం తరపున శ్రీవాణి గారు రిప్రజెంట్ చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్ గా ఈ కాలేజ్ తో టైఅప్ అయ్యి, అదర్ ఆర్గనైజేషన్స్ తో కూడా ఆమె టైఅప్ అయ్యి, ఈ ఫస్ట్ డేనే విత్ మ్యారథోనియంతో కూడా క్లోజ్ చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్ గా ఉంది. యూత్ కి ఇది ఒక best organization for the self development అండి. ఎవరైనా 18 నుంచి 40 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు యంగ్ ఎంటర్ప్రీనర్ గా చూసుకొని, they are the income source of the country and our family also. అట్లాంటి వాళ్ళని వాళ్ళ సెల్ఫ్ డెవలప్మెంట్ గా వాళ్ళ కెరియర్ ని బిల్డ్ చేయడానికి కానీ వీటికి ఈ ఆర్గనైజేషన్ ఉపయోగపడుతుంది. ప్లీజ్ జాయిన్ జేసీస్.
నా పేరు K Manohar, Principal, Shri Venkateswara College of Arts and Science, Amalapuram. ఈరోజు మా కాలేజీకి జేసీఐ ఆర్గనైజేషన్ వారు వచ్చి ఇక్కడ ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరిగింది. వారు ఇందులో భాగంగా స్టూడెంట్స్ని మోటోగా తీసుకుని వారికి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఏ విధంగా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, అదేవిధంగా స్టేజ్ ఫియర్ లేకుండా ఏ విధంగా మనం స్పీచెస్ ఇవ్వాలన్న దాని మీద పిల్లలందరికీ కూడా ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది అందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా జాబ్స్ కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాళ్ళు ఈ వరల్డ్ లో ఉన్నటువంటి కొన్ని ఈవెంట్స్, అంటే ప్లాస్టిక్ ఏ విధంగా మనం రెడ్యూస్ చేయాలి, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ తో పాటుగా హ్యూమన్ డ్యూటీస్ కూడా ఒక రోజంటూ మనకి ప్రపంచానికి ఉండాలని యునైటెడ్ నేషన్ ఆఫ్ ఆర్గనైజేషన్ వారిని కోరటం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఇది అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you sir.
JFM Srivani Vadrevu, president, JCI Amalapuram. నేను గత 4 ఏళ్ల నుంచి, ఇది ఐదో ఏడండి జేసీలో జాయిన్ అయ్యి. ఈ సంవత్సరం నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. 4 ఏళ్ళ నుంచి నాకు ఇంట్లోంచి బయటికి రావడానికే భయం. అలాంటిది ఇప్పుడు ఒక సభలో కూర్చుని మాట్లాడతానంటే దాని అంతా కారణం జేసీఐ అండి. దీంట్లో నన్నే ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎలాగా వంటింట్లో ఉన్న ఆడది ఎలాగ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడిందో అనేది నేర్పించింది జేసీఐ అండి. దీంట్లో మేము సర్వీస్ చేస్తాము, ప్లస్ సెల్ఫ్ డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుందండి. ఇదివరకు పిల్లలు బాగా చదువుతారు, 90% గెయిన్ చేస్తారు. కానీ ఒక స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడమంటే ఫియర్ అవుతారు. అలాంటి ఫియర్ పోగొట్టేదానికి మేము సెల్ఫ్ మోటివేషన్ ట్రైనింగ్స్ చేస్తామండి. ఈ సంవత్సరం మేము అమలాపురం వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్తో టైఅప్ అయ్యి ఈ ప్రోగ్రామ్స్ అనేది, ఈ వారం రోజుల ప్రోగ్రామ్స్ అనేది చేస్తున్నామండి. అందులో ఇది రోజు మొదటి రోజు భాగంగా హ్యూమన్ డ్యూటీస్, ప్లాస్టిక్ అవేర్నెస్ అని వాక్థాన్ చేస్తున్నాము. ఈ వారం రోజులు సెప్టెంబర్ 9 నుంచి 15 వరకు రోజుకి వేరియస్ ప్రోగ్రామ్స్, అన్నిటికీ అన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అండి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, స్టూడెంట్స్ కి ట్రైనింగ్ సహితంగా ఈ వారం రోజుల ప్రోగ్రామ్ మేము చేస్తున్నాము. ఇలాగ ప్రతి సంవత్సరం చేస్తామండి. జేసీలో జాయిన్ అవ్వండి, మీరు కూడా ఇవన్నీ నేర్చుకోండి. జై హింద్.